శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం లలితా పరాభట్టారిక అయినటువంటి తల్లులకే తల్లి అయిన ఆమె గురించి తెలుసుకుందాము. అమ్మ యొక్క లలితా సహస్రనామములు చదువుటకు ముందుగా అమ్మను కొంత తెలుసుకోవలెను. అమ్మ సహస్రనామములకు ఋషులైనటువంటి వశన్యాది వాగ్దేవతలకు నమస్కరిస్తూ, అఖిలాండకోటి బ్రహ్మాండ జనని శ్రీ లలితాదేవి, లలితాదేవి దృశ్య రూపమైనట్టిది. అందరినీ అన్ని కాలాలలో తల్లి అని పిలిచిన విశ్వములోని ప్రతి జీవికి తల్లి ఎటులుండునో విశ్వమంతటికీ తల్లి అయిన విశ్వజనని అందరినీ తల్లిలా లాలించి తండ్రిలా పోషించి గురువులా జ్ఞానాన్ని ఇస్తుంది. ఆమె వెలుగు, ఆమె వెలుగు నుంచి ఆవిర్భవించి వెలుగే తన నివాసమై బయట వెలుగునకు వెలుగునిచ్చి మనకు జ్ఞానమునిచ్చు తల్లి అరుణకాంతి గలది. ఒక చేతిలో అనురాగమనే ప్రేమపాశము, మరో చేతిలో కోపమనే అంకుశం, మరొక చేతిలో మనస్సు లాంటి చెరకు విల్లు, నాలుగవ చేతిలో శబ్ద స్పర్శ రూప రస గంధాలనే బాణాలను ధరించి హ్రీంకార రూపముతో పరమేశ్వరి అమృతమూర్తి అయ్యున్నది. ఆమె రూపకాంతులు బ్రహ్మాండ మండలాన్నే ఆవరిస్తాయి. ఆమె మహిమాన్వితమైనట్టిది. ఆమె ధరించిన అలంకరణ దివ్యమైనట్టిది. ఆమెను ఆమె బిరుదనామములచే స్మరించినంతనే అమృతత్వము దివ్యత్వము వ్యక్తమై మనలోని అహంకార మమకారములనే భండాసుర మహిషాసురులను నశింపజేసి అన్ని విఘ్నములను దాటించును. ఈ స్తోత్రములో, ఈ యొక్క లలితా సహస్రనామ స్తోత్రములో 182.5 శ్లోకములు కలవు. వెలుగు కాంతి అయిన అర్ధ సంవత్సరం 182.5 రోజులు పరమేశ్వరి తత్వముగాను, చీకటి రాత్రి అర్ధ సంవత్సరము 182.5 రోజులు పరమేశ్వరుని తత్వమగును ప్రతీక. ఆసక్తితో భక్తి శ్రద్ధలతో ఆమె స్తోత్రపారాయణం చేయువారు శక్తిని పొందగలరు. ఆ శక్తిపై ఆసక్తి ఎంత కలిగి ఉంటే ఆ శక్తి ఆ వ్యక్తిపై అమ్మ అంత ఆసక్తి చూపుతుంది. తన శక్తితో దుష్టత్వాన్ని ఖండించి సాధుత్వాన్ని పెంచి శాంతి సౌఖ్యాలను అందించును. ఆమె శక్తిని పొందుట శ్రీ విద్య అభ్యాసము కన్నా, శ్రీ చక్రార్చన కన్నా, వేద వేదాంగములు తెలుసుకున్నట్టు కన్నా ఆమె స్తోత్రపారాయణ వల్ల చాలా సులభము. ఆమె స్తోత్ర నామములలో ఒక్క లలితాంబికా నామము తప్ప మిగిలినవన్నీ కూడా ఆమె యొక్క బిరుదములు.
అసలు నామముతో పిలిచిన దానికంటే బిరుదునామములతో పిలిచినప్పుడే ఆమెకు ఎక్కువ సంతోషము కలుగును. కనుక అమ్మవారిని ఈ బిరుదునామములతో స్మరించి స్తోత్ర పారాయణ చేసి ప్రసన్నురాలుగా చేసుకున్నట్టు చక్కని ఔచిత్యము. ఆమెను ఏ రూపములో ధ్యానిస్తే ఆ రూపములోనే ఆమె సాక్షాత్కరిస్తుంది. ఆమెకు సర్వము తెలుసు, తెలియని విషయమే లేదు. ఆమెకు సమానులు లేరు, ఆమెకు అసాధ్యమైనది లేదు. అందరిలోనూ ఉంటుంది, అందరితోనూ ఉంటుంది, అంతటా ఉంటుంది, అన్ని కాలాలలో ఉంటుంది, అందరినీ అనుగ్రహంతో చూస్తుంది. ఎట్టి సాధనలకు అంతు చెక్కదు. తన మాయతోనే దుష్టులను కూడా తన బిడ్డల వలె మమకారంతో ఐశ్వర్యం, పరాక్రమము, నిర్భయత్వము, బుద్ధి సిద్ధి ప్రసాదించి కాపాడుతుంది. ఆమె చేసే ప్రతి పని ధర్మసమ్మతమైనదే. బ్రహ్మ విష్ణు రుద్ర రూపాలు దాల్చి వారి కార్యక్రమములు చేస్తుంది. ఆమె త్రిమూర్తులకు సర్వదేవతలకు ఆరాధ్య దైవము, వారందరికీ శక్తి రూపిణి ఆవిడే. ఆమెను ఆరాధించినచో సర్వదేవతలను ఆరాధించినట్టే. ఆ తల్లిని అంతర్ముఖం చేసుకుని ధ్యానిస్తేనే గాని కనిపించదు. అట్టి ధ్యానములో నేనే నీవు, నీవే నేను అను సమైక్యతాభావం పొందవచ్చును. శ్రీ లలితాదేవి నామములు జపించగా జపించగా సాధకులు పరమేశ్వరి రూపము పొందగలరు. యద్భావం తద్భవతి అన్న రీతిలో.